హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు నిమ్మకాయ పులిహోర చాలామందికి తెలిసే ఉంటుందండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం నేను ఈ వీడియో చూపించబోతున్నాను పర్ఫెక్ట్గా కొన్ని కొన్ని టిప్స్తో. సో దానికోసం ముందుగా మీకు కావాల్సినంత రైస్ని తీసుకొని టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని వన్ is to two రేషియోలో వాటర్ అనేది పోసుకొని అందులోనే అన్నం విడివిడిగా రావడం కోసం అనేది ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ తీసుకోండి. సో అప్పుడు అనేది పల్ కొంచెం మెత్తగా ఉడకకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు దాన్ని చల్లారిన వెంటనే ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత అన్నం త్వరగా విడిపోవడం కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అండ్ అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్. నేను ఇక్కడ one and half tablespoon వాడుతున్నాను ఒక గ్లాస్ రైస్కి. అండ్ అండ్ మూడు నుంచి నాలుగు నిమ్మకాయలు, బాగా జ్యూస్ నిమ్మకాయలు అయితే సరిపోతాయండి, అవి కూడా వేసుకొని బాగా మొత్తం అంతా కలుపుకుంటున్నాను. మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకోండి. సో ఇలా కలుపుకోవడం వల్ల ఏంటి అంటే చిదురు అనేది అవ్వదు, యూనిఫామ్గా కలుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు కోసం ఒక బాండి పెట్టుకొని ఇక్కడ నేను six to seven tablespoons oil అనేది వాడుతున్నాను. సెవెన్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు దినుసులైన మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఫస్ట్ పులిహోరకి ఎప్పుడైనా కూడా పల్లీలు వేసుకోండి, ఎందుకంటే పల్లీలు కొంచెం వేగడానికి టైం పడుతుంది. తర్వాత మిగిలినవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. ముందు పల్లీలు వేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే కరివేపాకు అండ్ ఒక్క రెండు ఎండుమిర్చి వేస్తున్నానండి, ఎందుకంటే కారానికి మేము పచ్చిమిర్చి వాడతాము. మీరు కారానికి ఎండుమిర్చి వాడతాను అనుకుంటే వాడుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇంగువ, చిటికెడు ఇంగువ అండ్ పసుపు. పసుపు ఫ్రై అవ్వడం వల్ల మనకి పసుపు ఫ్లేవర్ అనేది రాదండి పులిహోరలో. సో పసుపు ఫ్లేవర్ నాకు నచ్చదు అనుకునే వాళ్ళు ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇది మొత్తం అంతా వేగిన తర్వాత మనం మీకు ఒకటి ఏంటి అంటే ఇక్కడ పల్లీలు వేగిపోతే మొత్తం పోపు అంతా వేగిపోయినట్టండి. పల్లీలు వేగిపోయి అనిపిస్తే మాత్రం మొత్తం మనం ఆ రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మె మెల్లగా మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోండి యూనిఫామ్గా. మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత మనం అన్నం ఉడికించుకున్నప్పుడు అందుకే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. సో అన్నం అనేది అప్పుడు ఇలా పొడి పొడిగా వస్తుంది, లేదు అంటే ముద్ద అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మొత్తం ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు ఏదైనా సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే నిమ్మకాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thanks for watching the video.